ఆ పార్టీలో అరవై ఐదు సంవత్సరాలు పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి ఈనాటి వరకు కూడా నేను పనిచేశాను. కాంగ్రెస్ పార్టీ నాకెంతో ప్రోద్బలాన్ని ఇచ్చింది. అనివార్య పరిస్థితుల్లో, ఇప్పుడున్న పరిస్థితుల్లో, విధి లేని పరిస్థితుల్లో ఈరోజు నేను ఆ పవిత్రమైన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నానని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఇకపోతే రాజకీయాలు అతీతంగా ఏదైనా ప్రజాసేవ చేయాలా, నా అనుచరులంతా కూడా సమావేశపరిచి పార్టీలకు అతీతంగా ప్రజాసేవలోనే అంకిత నా జీవితాన్ని అంకితం చేయాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, నేను పిసిసి ఉపాధ్యక్షుడు ఇప్పుడు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ కమిటీలో మెంబర్గా, పాలిట్ బ్యూరో మెంబర్గా ఉన్నాను. పిసిసి ఉపాధ్యక్షుడు చేశాడు. నన్ను దేశపు ఇప్పుడు పల్నాడు సేవలో ఎన్నికల నిర్వహణకి ఇచ్చారు. ఈ వయసులో నేను పల్నాడు సేవకు పోగలుగుతున్నా, కార్యక్రమాలు నిర్వహించగలుగుతున్నా, ఇది నా పరిస్థితి. ఏ పదవిలో ఉన్నా అంకిత భావంతో పనిచేయాలా, ఆ పార్టీ సైజు పనిచేయాలనే సంకల్పం కలగాలి. కాబట్టి అటువంటి అంకిత భావంతో పనిచేసే శక్తి ఈ రోజు నాలో లేదు. ఆర్థికంగా కానీ ఆరోగ్యంగా కానీ ఆ శక్తి లేని పరిస్థితుల్లో న్యాయం చేయలేమనే ఉద్దేశంతోనే నేను రాజీనామా చేశానని చెప్తున్నా.
సార్ అంతేనా? ఇంకెవరన్నా మిమ్మల్ని మానసికంగా బాధ పెట్టారు?
నన్ను ఎవరు మానసికంగా బాధ పెట్టారు,
ఇప్పటికే కొంతమంది పార్టీలు మిమ్మల్ని విస్మరించారు.
ఎంతమంది బాధ పెట్టినా కాంగ్రెస్ పార్టీ అనేది దేవత కానీ వాళ్ళ వ్యక్తిగత విమర్శలు బళ్ళ, వ్యక్తిగత వ్యక్తిగత వ్యక్తుల జోలికి పోబడ్డా
ఏదన్నా సభలో మిమ్మల్ని విస్మరించకుండా మీకు మీటింగ్ అవకాశం
ఏమీ లేదండి. అది
ఇంకేదన్నా కారణాలు ఉన్నాయా?
ఏమి కారణాలు
మరి ఇన్ని పదవులు ఎదుర్కొని మీరు ఎందుకు సార్ రాజీనామా చేస్తారు? ఒకసారి
ఈ వయ వయసులో చేయలేక నేను చెప్పాను కదా నీకు, ఏదైనా వయోభారం మీకు తెలుసు. ఈరోజు ఎనభై ఆరు సంవత్సరాల వయసులో నేను ఎక్కడ తిరగలుగుతుంది, ఏం చేయగలుగుతుంది, శక్తి కొంది చేయాలి. ఒక పదవి తీసుకున్నప్పుడు దానికి న్యాయం చేయాలి. నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా పది సంవత్సరాలు పనిచేసినప్పుడు మీరు ఎవరినైనా కనుక్కోండి, పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా, పది సంవత్సరాలు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడినా నిర్విరామంగా బీద బడుగు బలహీన వర్గాల ప్రజల శ్రేయస్సు వరకే కృషి చేశారని చెప్పి nellore జిల్లాలో ఎవరినైనా తెలుసు. ఉన్న ఆస్తులు బాగొట్టుకున్నాం. ఈ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా ఉండి కూడా మాకున్న ప్రాపర్టీని అంతా కూడా ఖర్చు పెట్టు ఖర్చు పెట్టుకొని ప్రజాసేవ చేయడం జరిగింది. లేదు, ఏరే పార్టీలో చేరాం. ఏ పార్టీలో
ఇప్పుడున్న పార్టీ పరిస్థితి ఎలా ఉంది సార్? ఇప్పుడున్న అధ్యక్షులు వాళ్ళ పరిస్థితి ఏమన్నా ఎట్లా ఉంది? వాళ్ళ వల్ల ఏమన్నా పార్టీకి నష్టం వాడుతుందా సార్?
ఏదో రీతిన పనిచేస్తున్నారు వాళ్ళ గురించి కామెంట్ చేయటం ధర్మం కాదు.
ఎన్నో పదవులు పీసీసీ పీసీసీ సభ్యుడు నేను బతికినంతకాలం ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సభ్యుడిగానే ఉన్నా. నాకేమీ ఆ విధంగా లోపాలు ఎవరేం చేయలే. నాయకులందరూ కూడా ప్రోత్సహిస్తారు. రాజశేఖర్ రెడ్డి తెల్లారులేస్తే ఫోన్ చేసేవాడు, మన చేత అన్ని పనులు చేయించేవాడు. జనార్దన్ రెడ్డి కూడా అన్నీ చేశాం మనం. మేము ఆస్తులు పోగొట్టుకున్నాం, శారీరకంగా కష్టపడ్డాం. ఆ పార్టీ దయవల్ల లేనిదే నేను ఎదగలేను. ఆ పార్టీ దయవల్ల ఎదిగా. దీనికి అంతకు మూలకారం నెల్లూరు శ్రీరామూర్తి నా రాజకీయ ఎదుగుదలకంతా ఆయనే చేశాడు. అందరికీ ధన్యవాదాలు.
Plywood Center, full laminate sheet display system, modular kitchen accessories, cupboards కి బ్రహ్మాండమైన hardware accessories. Plywood centre, Jonnalagadda వారి స్ట్రీట్, nellore.